Welcome to I news channel. Kurnool నగరంలో వ్యవసాయ మార్కెట్ నందు నూతన పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. మార్కెట్ ఆవరణలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి వర్యులు టీజీ భరత్ పాల్గొన్నారు. అనంతరం మంత్రి టీజీ భరత్ గారిని నూతన chairman Azmat B, vice chairman Seshagiri Shetty గజమాలతో స్వాగతం పలికారు. అనంతరం మార్కెట్ యార్డు కార్యదర్శి విజయలక్ష్మి నూతన పాలక మండలి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు.
సార్, మీరు మరి మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం గావించవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో welcome పలుకుదాం.
కమిటీ చైర్పర్సన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టము నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు
చైర్పర్సన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు యార్డు వినియోగదారులకు కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ
నేను కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టము నిబంధనలు
వైస్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము నిబంధనలు మరియు ప్రమాణ స్వీకారం నేను చెప్తాను, దాని వెనక మీరు
గట్టిగా చెప్పండి మేడం, అందరూ డైరెక్ట్.
పసుపుల పవన్ కుమార్ అను నేను
కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ
కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము నిబంధనల మేరకు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు
డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము నిబంధనల మేరకు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని.
యార్డు వినియోగదారులకు అన్ని వేళలా
శ్రీ టీజీ భరత్ గారి ఆశీస్సులతో ఈ రోజు గౌరవ అందరికీ కూడా.
నాడు వేస్తాను పై కొంచెం.
నాకు ఎమ్మెల్యే సీటు కన్ఫర్మ్ అయిన తర్వాత, లేకపోతే ఎలక్షన్స్ అయిన తర్వాత, ఎమ్మెల్యే పదవి వచ్చిన తర్వాత ఎంత ఆనందంగా ఉందో, ఈరోజు అగ్రికల్చర్ కమిటీ ఏర్పాటు చేసిన విషయంలో మన చైర్మన్ భాయ్కి, హమీద్ భాయ్ వాళ్ళ వైఫ్కి రావడం కూడా నాకు అంతే ఆనందంగా ఉంది. ఫుల్ బోర్డు కర్నూలుకి అండి. ముఖ్యంగా కర్నూలుకి అగ్రికల్చర్ మార్కెట్ యార్డు కర్నూలుకి సంబంధించింది సబ్జెక్ట్ అని చెప్పి పైన అధికారులు, కింద అధికారులు నుంచి పై వరకు సెక్రటరీ గారు, కలెక్టర్ గారికి, సీఎంఓలో, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కమిషనర్ గారికి, బ్యాక్ ఎండ్ పీపుల్కి అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ మార్కెట్ యార్డుకి చాలా మందికి కళ్ళు ఉంటాయి. ఎప్పుడు ఈ మార్కెట్ యార్డు కర్నూలుకి ప్రాపర్గా ఉండే అవకాశాలు ఎప్పుడు ఉండేది కాదు. మీరు చూసింటారు బ్యాక్గా లాస్ట్ 20 ఇయర్స్, 30 ఇయర్స్ నుంచి. బట్ లాస్ట్ గవర్నమెంట్లో జీవో పెట్టినా, కర్నూలుకి సంబంధించింది మార్కెట్ యార్డ్ అని చెప్పినా, లాస్ట్ టైం కూడా వేరే వాళ్ళు రావడం జరిగింది. నాకు తెలిసి మన మిత్రుడు ఒకరు చెప్పారు, వాల్యుయేషన్ కూడా కట్టినారు, దానికి దాదాపు 3 కోట్ల వర్త్తో అమ్మేసుకున్నారనమాట. అందుకనే అది వేరే కర్నూలుకి సంబంధించింది ఉన్నా వేరే వాళ్ళ నియోజకవర్గాలకు పోయింది. ఇకపోతే లెటర్ హెడ్స్ వచ్చినాయండి. ఫస్ట్ లెటర్ హెడ్లు మినిస్టర్ అయిన తర్వాత లెటర్ హెడ్స్ నాకు రావడం జరిగింది. ఫస్ట్ లెటర్ హెడ్ టీటీడీకి సంబంధించిన లెటర్ హెడ్ ఇవ్వడం జరిగింది. తిరుమల దేవస్థానంకి ఇవాళ మనం మంచి చేస్తున్నప్పుడు కార్యక్రమాలు అని చెప్పి first letter head. Second letter head మన హమీద్ భాయ్కి ఇవ్వడం జరిగింది అనమాట. లాస్ట్ ఇయర్ 8.41 క్రోర్స్ ఇక్కడ రావడం జరిగింది అంటున్నారు రెవెన్యూ. నెక్స్ట్ 2 ఇయర్స్లో మీరు బోర్డు, చైర్మన్ అందరు కూడా వర్కౌట్ చేసి ఏ రకంగా గ్రో చేయాలా market yard, best market yard in AP మనది రావాలా. రేపు 2 ఇయర్స్లో కర్నూలు మార్కెట్ యార్డ్ అంటే the best అని ఉండాలా. ఈ మార్కెట్ యార్డ్ ఎంత బాగా చేస్తే కర్నూలు డిస్ట్రిక్ట్ కూడా అందరూ అన్ని నియోజకవర్గాలు కూడా బాగా హ్యాపీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, please take it seriously. Work ఏదో వచ్చింది పదవి మేము పెత్తనం చేయాలనో అది కాకుండా మనము బాధ్యతగా వర్కౌట్ చేస్తూ ఏ రకంగా